అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. మత్తయి సువార్త 7:11. మీరు చెడ్డవారి మీ పిల్లలకు మంచి ఈవుల నీయ నిరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తన అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. ఆమేన్. అలాగే 9-10 వచనాల్లో చూస్తే, మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు రొట్టెని అడిగితే రాతినిచ్చిన, చేపను అడిగితే పామునిచ్చిన, లూకా 11:11 నుంచి 13 వచనాలు చూస్తే, గుడ్డును అడిగితే తేలునిచ్చిన పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును అని ప్రభువారే చెబుతా ఉన్నారు. ఎఫెసీ 4:8, అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించునని చెప్పబడింది. కీర్తన 85:12, యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమునిచ్చును. యెషయా 55:8-9 వచనాలు చూస్తే, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అని అంటున్నారు దేవుడైన యెహోవా. యోహాను 3:16, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన్ను అనుగ్రహించినాడు. రోమా 5:6 నుంచి 10 వచనాలు, మనం ఇంకను పాపులమై ఉండగానే, శత్రువులమై ఉండగానే, బలహీనమై ఉండగానే, భక్తిహీనమై ఉండగానే క్రీస్తు యుక్త కాలమును మన కొరకు చనిపోయినాడు. ఎఫెసీ 2:1 నుంచి 5 వచనాలు చూస్తే, దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారమై ఉండినప్పుడు మరి దేవుడు మనలను క్రీస్తుతో కూడా బ్రతికించినాడు. మరి చచ్చిన వారమై ఉండినప్పుడే సహితము దేవుడు మన ఏళ్ల చూపిన తన మహా ప్రేమ చేతను కృప చేతను ఆయన మనలను క్రీస్తుతో కూడా బ్రతికించాడు. మొదటి యోహాను 3:1, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకి ఎట్టి ప్రేమను అనుగ్రహించినో చూడుడి, మనము దేవుని పిల్లలమే. మొదటి యోహాను 4:10, మనం దేవుని ప్రేమించితమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైనట్టు తన కుమారుని పంపినాడు. అలాగే రోమా 8:32, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహించడు? అనుగ్రహిస్తూనే ఉన్నాడు కదా. యాకోబు 1:18 వచనం 17 వచనం, ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండినట్లు సత్యవాక్యం వల్ల మనల్ని తన సంకల్పము ప్రకారము కనెను. శ్రేష్టమైన ప్రతి సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై మరి జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలమైనను గమనాగమనముల వల్ల కలుగు ఏ ఛాయను లేదు. Praise lord. అలాగే దేవాది దేవుడు తన ప్రియకుమారుడు మాత్రమే కాక తన మరి జీవవాక్కును మనకు ఈవిగా ఇచ్చినాడు. అలాగే తన సృష్టిని అంతటిని మనకు ఈవిగా ఇచ్చినాడు కదా. అట్టి దేవుణ్ణి నిండు హృదయాలతో స్తుతించబద్ధులమై ఉన్నాము కామా? అవును, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరు ఇచ్చిన ఈవులన్నీ శ్రేష్టమైనవి, వరములన్నీ సంపూర్ణమైనవి, పరసంబంధమైనవి. మీ యందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన ఏ ఛాయ అయినను లేదు గనుక మీకు కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మేము ఎల్లవేళలా నిన్నే నీ పట్ల కృతజ్ఞత కలిగి స్తుతించు భాగ్యము నాకు మాకు దయచేయమని బ్రతిమలాడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.